Hi everyone, welcome back to our channel Srigiri Arts. మన ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే మెహందీ క్లాస్ అయితే జరుగుతున్నాయి. మనం మెహందీ క్లాస్ 43లో అయితే ఉన్నాము. ఈ క్లాస్ 43లో ఏంటంటే చిన్న చిన్న డిజైన్స్ మనం ఎలా క్రియేట్ చేయాలని మాత్రం ఈ వీడియోలో అయితే మీకైతే చూపిస్తున్నాను. ఆల్రెడీ బిఫోర్ జరిగిన క్లాసెస్లో అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షేప్స్ని అయితే మీకు చూపించాను. ఈ షేప్స్ తోటి మనం డిజైన్స్ ఎలా క్రియేట్ చేయాలని మాత్రం మీకు అయితే చూపిస్తున్నాను. మనం ఈ చిన్న చిన్న షేప్స్ని గీసుకుంటూ వాటిని నేర్చుకున్న తర్వాత వాటిని ఒక్కొక్కటి మనం యాడ్ చేసుకుంటూ మనం ఒక పెద్ద డిజైన్ అయితే క్రియేట్ అయితే చేయవచ్చు. బట్ ఏంటంటే మనం స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి చిన్న చిన్న డిజైన్స్ ఎలా క్రియేట్ చేయాలి, ఎలా గీయాలని మాత్రం ఈ వీడియోలో మీకు డీటెయిల్గా అయితే చూపిస్తున్నాను. నేను ఈ యొక్క షేప్ని మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఈ యొక్క షేప్ ఎలా గీయాలో కూడా మీకైతే చెప్పాను. నేను మ్యాంగో షేప్ అని అన్నాను కదా మీకు అర్థమవడం కోసం. ఆ షేప్ తోటి మనం ఎలా డిజైన్స్ క్రియేట్ చేయాలనేది మాత్రం ఈ వీడియోలో అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ యొక్క షేప్కి చూసే స్పైరల్ ఇచ్చి చిన్న చిన్న లైన్స్ ఇచ్చుకొని మనకు నచ్చిన షేప్స్ తోటి అయితే ఈ విధంగా అయితే గీసుకోవాలి. మనకి ఈ యొక్క షేప్స్ తోటి చాలా డిజైన్స్ అయితే క్రియేట్ చేయవచ్చు. మీకు వీడియోలో చూస్తే అర్థమైన నియర్గా డిజైన్స్ ఒక విధంగానే ఉంటాయి. బట్ ఏంటంటే మనం డిఫరెంట్ వేవ్స్లో డిఫరెంట్ డైరెక్షన్స్లో మనం గీయవచ్చు. ఇప్పుడు నేను గీసాను కదా, ఈ యొక్క షేప్స్ తోటి నేను గీసిన ఆ ఒక్క షేప్కి డిఫరెంట్గా అయితే నేను డిజైనింగ్ చేసి డెకరేట్ అయితే చేశాను. మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. మీరు మాత్రం రెగ్యులర్గా ప్రాక్టీస్ అయితే చేయండి. మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది ఫాలో అవుతున్నారు. చాలామంది అయితే నాకు ఫొటోస్ సెండ్ చేస్తున్నారు, వీడియోస్ అయితే పెడుతున్నారు, మేము ప్రాక్టీస్ చేస్తున్నాము అని. మీరు కూడా రెగ్యులర్గా ప్రాక్టీస్ అయితే చేయండి. నేను అసలు చాలా ఈజీగా సింపుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. ఈ యొక్క షేపు అంటే మెహందీ క్లాస్ నేను 31లో చెప్పాను కదా, ఈ యొక్క క్లాస్ నేర్చుకుంటే మన ఎస్ షేప్ తోటి గీసే ఈ యొక్క క్లాస్ నేర్చుకుంటే మాత్రం మనం మిగతా అన్ని డిజైన్స్ క్రియేట్ చేయవచ్చని. ఈ యొక్క షేప్స్ తోటి నేను చాలా డిజైన్స్ అయితే గీసాను. మీరు అందుకే ఫస్ట్ దగ్గర నుంచి అయితే ప్రాక్టీస్ చేయండి, రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. అసలు కోన్ పట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఎలా పట్టుకొని గీయాలనేది మాత్రం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే వచ్చాను. మీరు రెగ్యులర్గా ఫాలో అయితే మాత్రం మీకు మంచి యూస్ అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఒక్కొక్క డిజైన్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, మనం డిఫరెంట్ వేవ్స్లో ఎలా క్రియేట్ చేయాలనేది మాత్రం మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్గా అయితే చూపిస్తున్నాను. మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. వీడియోలో చూపించిన విధంగా మీరు ఒక బుక్ అంటే ఒక పేపర్ పక్కన పెట్టుకొని అంటే వీడియో కొంచెం ఆన్ చేసుకొని దాన్ని గీసి మళ్ళీ ఆఫ్ చేసుకొని అట్లా చూసుకుంటూ గీయండి, మీకు ఈజీగా వస్తుంది. ఇలాగ సింపుల్ సింపుల్గా మనం గీసుకుంటూ నేర్చుకుంటూ వచ్చామంటే మనం నెక్స్ట్ మంచిగా ఈజీగా అయితే గీయగలుగుతాము. నేను ఈ విధంగా ఒక సింపుల్గా డిజైన్స్ అయితే మీకైతే నేర్పించాను. మన క్లాస్ మీకు యూజ్ అవుతుందంటే కామెంట్ అయితే చేయండి. మీకోసం మరెన్నో వీడియోస్ అయితే చేస్తాను. ట్రిక్స్ తోటి మెహందీ ఎలా గీయాలనేది కూడా మీకైతే ఈజీగా అయితే నేర్పిస్తాను. మీకు మన ఛానల్ వల్ల అయితే చాలా యూజ్ అయితే ఉంటుంది. మీరు ఎటువంటి మనీ పే చేయకుండా ఫ్రీగా మెహందీ అయితే మన ఛానల్ అయితే మీరు నేర్చుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు రెగ్యులర్గా ఫాలో అయితే అవ్వండి. మీ నుంచి ఎటువంటి మనీ అయితే నేను ఆశించడం లేదు. బట్ మాత్రం మీరు రెగ్యులర్గా ఫాలో అయితే అవ్వండి. ఫైనల్గా అయితే ఈ విధంగా సింపుల్ డిజైన్స్ అయితే క్రియేట్ చేశాను. Thank you for watching.